మనిషి జీవితంలో కుటుంబం అతి ముఖ్యమైనది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనుబంధం, అర్థం చేసుకోవడం మన సంస్కృతిలో భాగం. ఈ కథ ఒక తల్లి కూతుళ్ళ అనుబంధం. ఈ కథ తల్లి త్యాగం, కుటుంబ విలువల ఆధారంగా నడుస్తుంది. అర్ధరాత్రి వేళ. రాత్రి 12 గంటలైనా లక్ష్మికి నిద్ర రాలేదు. కిటికీ దగ్గర కూర్చొని చల్లని గాలిని ఆస్వాదిస్తూ గతంలోకి వెళ్ళిపోయింది. ఆమె తన కుమార్తె శ్రేయ గురించి ఆలోచిస్తుంది. నా బంగారు తల్లి ఎక్కడుందో, ఈ 10 రోజుల నుంచి ఏ ఫోను లేదు, ఏ సందేశమూ లేదు, బాగుందో లేదో అని ఆలోచిస్తుంది. శ్రేయ అమెరికా వెళ్ళి ఏడాది అవుతుంది. అక్కడ ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. చిన్నప్పటి నుంచి చదువులో మెరుగ్గా ఉండే శ్రేయ కుటుంబం కోసం చాలా కష్టపడింది. కానీ అమెరికా వెళ్ళాక అమ్మను సరిగ్గా పట్టించుకోవడం తగ్గించింది. లక్ష్మి ఓ సాధారణ గృహిణి. భర్త రమేష్ 7 ఏళ్ల క్రితం హఠాత్తుగా గుండెపోటుతో మరణించాడు. అప్పటి నుంచి లక్ష్మి తన కూతురిని ఒంటరిగా పెంచింది. కష్టాలను దిగమింగి శ్రేయకు మంచి విద్యనందించి ఆమె కలల్ని నెరవేర్చడానికి తన జీవితాన్ని అంకితం చేసింది. నన్ను పట్టించుకోనవసరం లేదు, కానీ ఒక్కసారి మాట్లాడితేనైనా మంచిది అంటూ లక్ష్మి మనసులో బాధగా అనుకుంది. ఒకరోజు శ్రేయ నుంచి ఓ ఫోన్ కాల్ వచ్చింది. అమ్మా, నేను బాగానే ఉన్నాను, చాలా బిజీగా ఉన్నా, కొన్ని రోజుల తర్వాత మాట్లాడదాం అని శ్రేయ ఫోన్ కాల్ కట్ చేసింది. లక్ష్మి మనసులో కోపం, బాధ కలిగాయి. ఈ బిజీ ప్రపంచంలో తల్లిని గుర్తు చేసుకునే సమయం కూడా లేనట్టుందే అని లక్ష్మి తనలో తాను బాధపడింది. మరోవైపు శ్రేయ ఉద్యోగ ఒత్తిళ్లతో సతమతమవుతోంది. ఆమెకు తెలిసి తెలియకుండానే తల్లి ప్రేమను నిర్లక్ష్యం చేస్తుంది. రోజు లక్ష్మి హఠాత్తుగా అస్వస్థతకు గురైంది. ఆమెను సమీప బంధువులు హాస్పిటల్లో చేర్పించారు. శ్రేయకు సమాచారం అందినప్పటికీ ఆమె వచ్చే వీక్ చూస్తా, ఇప్పుడు ప్రయాణం చేయడం కుదరదు అంటూ కాల్ కట్ చేసింది. డాక్టర్లు లక్ష్మి పరిస్థితి విషమంగా ఉందని తెలిపారు. అప్పటికి శ్రేయ తన తప్పును అర్థం చేసుకుంది. వెంటనే ఇండియా బయలుదేరింది.
శ్రేయ హాస్పిటల్కి చేరుకున్నప్పటికీ సమయం చాలా ఆలస్యమైంది. అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మా అని అరుస్తూ ఆమె భుజాలు పట్టుకుంది. కానీ అమ్మ గుండె కదలలేదు. కన్నీళ్లు ఆగడం లేదు. అమ్మా, నన్ను క్షమించు. నీ కోసం ఒక్కసారి రాలేకపోయా. నువ్వు నన్ను క్షమించవా అని శ్రేయ బోరున ఏడ్చింది. శ్రేయ తల్లి అస్తిత్వాన్ని కోల్పోయినా ఆమె ప్రేమను మాత్రం కోల్పోలేదు. లక్ష్మి రాసిన ఓ డైరీ ఆమె దృష్టికి వచ్చింది. నా బంగారు తల్లి, నీవు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఈ తల్లి ప్రేమ ఎప్పటికీ నీకు అండగా ఉంటుంది అని డైరీలో రాసి ఉంది. శ్రేయ కళ్ళల్లో మళ్ళీ నీళ్లు తిరిగాయి. ఇక నుండి తల్లి నేర్పిన విలువలతో జీవించాలి అని నిశ్చయించుకుంది. తల్లిదండ్రులను మనం ప్రాణంగా ప్రేమించాలి. వారు జీవించి ఉన్నప్పుడే వారి విలువ అర్థం చేసుకోవాలి. కాలం మనకు రెండవ అవకాశం ఇవ్వదు. తల్లి ప్రేమకు ప్రతిఫలం ఇవ్వడం అసాధ్యం. కనీసం ప్రేమను తిరిగి ఇవ్వగలిగితే మాత్రం అదే గొప్ప గౌరవం.